నమస్తే ప్రజలారా, welcome to Aakasham news. ఇప్పుడు మనం చూస్తా ఉన్నాం ఒక బిగ్ బ్రేకింగ్ న్యూస్ అయితే ఏముందో, ప్రస్తుతం రెండు తెలుగు రాష్ట్రాలలో హాట్ టాపిక్ గా మారినటువంటి హైదరాబాద్ పట్టణంలోని కేబుల్ బ్రిడ్జ్ దగ్గర రోడ్ సైడ్ హోటల్ నడిపిస్తున్నటువంటి కుమారి గారు ప్రస్తుతంలో సోషల్ మీడియాలో అత్యంత చక్కర్లు కొడుతున్నటువంటి వార్త కూడా మనం చూస్తా ఉన్నాం. కుమారి గారు ఆ కేబుల్ బ్రిడ్జ్ పక్కన హోటల్ పెట్టుకొని అక్కడ ఉన్నటువంటి ఆ వచ్చే పోయేటటువంటి వాహనదారులకు ఫుడ్ అందిస్తూ ఉన్నటువంటి సందర్భంలో కొన్ని డైలాగులతోటే ఆమె అత్యంత వైరల్ గా సోషల్ మీడియాకు ఉన్నటువంటి పవర్ ఏంటి అనేది సోషల్ మీడియా వల్ల తను ఎంతగానో హైలైట్ అవడంతో పాటు కూడా తన దగ్గర ఉన్నటువంటి భోజనం ఎన్నో రకాలటువంటి ఎన్నో రకాలైనటువంటి భోజనాలతో కూడా ఆమె శాకాహారం మరియు మాంసాహార భోజనాలతో కూడా రుచికరమైన భోజనాలు పెడుతుండటంతో ఎక్కువ మంది జనాలు ఆమె దగ్గరికి వెళ్ళడం వలన అక్కడ ఉన్నటువంటి ఆమె మాటల వలన కూడా ఎన్ని యూట్యూబ్ ఛానల్స్ అయితే ఉన్నాయో ఆమె దగ్గరికి వెళ్ళి ఇంటర్వ్యూలు తీసుకోవడం వల్ల కూడా ఎంతగానో ఫేమస్ అయ్యి దాదాపుగా అక్కడ ఉన్నటువంటి లోకల్ వాసులే కాకుండా ఆ నగరంలో ఉన్నటువంటి వారు మరియు చుట్టుపక్కల ప్రాంతాల వారు కూడా వెళ్ళి ఆ యొక్క ఆమె దగ్గర భోజనంను రుచి చూడడం అనేది అయితే కూడా మనం గత కొన్ని రోజులుగా చూస్తా ఉన్నాం. ఇకపోతే సినీ ప్రముఖులు కొందరు కూడా అక్కడికి వెళ్ళి భోజనం చేయడం కానీ అక్కడ నుంచి కర్రీస్ తెచ్చుకోవడం కూడా కూడా ఆమె ఇంకా కొంత కొంత ఫేమస్ గా మారడం కూడా ఇక మనం చూస్తా ఉన్నాం. ఇకపోతే ఏదైతే ఉందో ఆమె అక్కడ హోటల్ నడిపిస్తున్నటువంటి సందర్భంలో ట్రాఫిక్ ఎక్కువగా జామ్ అవుతుందని చెప్పేసేసి అక్కడ వాహనాలని అక్కడ ఉంచడానికి పార్కింగ్ స్థల పార్కింగ్ ప్లేస్ సరిగా లేదని చెప్పేసేసి కూడా నిన్నటి రోజున ఆ ఉన్నటువంటి ఇక్కడ పోలీసులు వెళ్ళేసేసి ఆమెను ఇక్కడ నువ్వు బంద్ చేయాలని చెప్పేసేసి ఇక్కడ ఫుడ్ పెడితే ట్రాఫిక్ అంతరాయం కలుగుతుందని చెప్పేసేసి ఆమె ఫుడ్ కు సంబంధించినటువంటి వస్తువులు కానీ లేకపోతే ఆ ఫుడ్ పెట్టుకునేటటువంటి వ్యానును కూడా పోలీసులు తీసుకువెళ్ళి ఆమె మీద కేసు నమోదు చేయడం కూడా ఇక్కడ మనం చూస్తా ఉన్నాం. సో ఏ సోషల్ మీడియాతో అయితే కుమారి గారు అంత ఫేమస్ అయ్యారో, ఆమె ఫుడ్ కానీ లేకపోతే ఆమె మాటలు కానీ ఎంత ఫేమస్ అయ్యాయో అదే సోషల్ మీడియా ద్వారా కూడా తన ఫుడ్ను తన హోటల్ని బంద్ చేసుకునే స్థాయి దగ్గరికి కూడా వచ్చి మళ్ళీ అదే సోషల్ మీడియా తోటి అది ఏ ఆమె కన్నీరు పెట్టుకుంటూ కావాలని చెప్పేసేసి నాతో నాకు కొందరు యూట్యూబ్ ఛానల్స్ వాళ్ళు నా దగ్గరికి రావడం, నా దగ్గర ఇంటర్వ్యూలు తీసుకోవడం వల్ల నేను ఫేమస్ అవడం మాట మాత్రం వాస్తవం. కాకపోతే ఇక్కడికి వచ్చేసేసి నా జీవనాధారంగా బతుకుతున్నటువంటి నా కుటుంబ పోషణకు నాకు జీవనాధారంగా ఉన్నటువంటి హోటల్ని ఇప్పటికిప్పుడు పోలీసులు వచ్చేసేసి తీసివేయడం అనను, మరియు నా యొక్క ట్రక్ ఏదైతే ఉందో నా యొక్క వ్యాన్ కూడా పోలీసులు తీసుకుని వెళ్ళి రేపటి నుంచి ఇక్కడ హోటల్ నడపొద్దు అని చెప్పడం చాలా బాధాకరంగా ఉందని చెప్పేసి ఆ కుమారి గారు కూడా కన్నీటి పర్యంతమై మాట్లాడుతున్నటువంటి సందర్భాలు కూడా ఇక మనం చూసాం. ఇకపోతే చిలికి చిలికి పెద్ద వాన అయినట్టుగా మళ్ళీ ఇదే ఇదే సోషల్ మీడియా బలంతో కూడా ఈ యొక్క తను ఏదైతే ఏడ్చిందో ఆ వీడియో మన రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి వద్దకు కూడా చేరినటువంటి సందర్భం కూడా మనం చూస్తా ఉన్నాం. ట్విట్టర్ ద్వారాగా రేవంత్ రెడ్డి గారు స్పందించి వెంటనే కుమారి గారికి ఫోన్ చేసి తక్షణమే నీ హోటల్ని ఏర్పాటు చేపిస్తాం, నేను హామీ ఇస్తున్నా అని చెప్పేసి కూడా రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కూడా ఇక్కడ మాట్లాడుతూ మనం చూస్తా ఉన్నాం. ఆ తర్వాత కూడా రేవంత్ రెడ్డి గారు మాట్లాడుతూ మరి కొద్ది రోజుల్లోనే అమ్మా నీ భోజనం హోటల్ నీ దగ్గరికి వచ్చి నీ యొక్క భోజనాన్ని అక్కడ ఉన్నటువంటి రకరకాల వంటల్ని కూడా నేను అక్కడికి వచ్చి స్వీకరిస్తానని చెప్పేసి కూడా ఆ మాట ఇవ్వడం జరుగుతూ ఉంది. ఇకపోతే ఆ తర్వాత ఆమె ఆమెకున్నటువంటి ఎంత సంతోషం అని అంటే నేను ఇంకా నా హోటల్ సాగదేమో, నా హోటల్ ఎక్కడ ఇక్కడ నుంచి వెళ్ళిపోతుంది, మళ్ళీ నేను ఎలా బతకాలి అనే స్థాయి నుంచి వెంటనే ఒక్క రోజుల్లోనే నా యొక్క హోటల్ని కూడా మళ్ళీ రాష్ట్ర ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారు స్పందించి నడిపించుకోమని ఇక్కడ పోలీసులకు ఉత్తర్వులు ఇవ్వడం కూడా చాలా సంతోషంగా ఉందని చెప్పేసి మనం చూస్తా ఉన్నాం. ఏది ఏమైనా కానీ రెండు తెలంగాణ రాష్ట్రాలలో సోషల్ మీడియా వ్యాప్తంగా అయితే మాత్రానికి ఒక మంచి ఫేమ్ అయితే ఈ కుమారి గారు ఏదైతే రోడ్డు పక్కన భోజనాన్ని వండిస్తున్నారో ఆ యొక్క కుమారి గారు ఫేమ్ అయ్యారని చెప్పేసి కూడా మనం చూస్తా ఉన్నాం. ఇక వార్తలోకి వస్తే హైదరాబాద్ లోని కేబుల్ బ్రిడ్జ్ దగ్గర స్ట్రీట్ ఫుడ్ వ్యాపారం చేస్తున్న కుమారి ఆంటీకి తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి శుభవార్త చెప్పారు. కుమారి ఫుడ్ స్టాల్ స్థలాన్ని మార్చాలన్న నిర్ణయాన్ని ఉపసంహరించుకోవాలని అధికారులను సీఎం ఆదేశించారు. పాత స్థలంలోనే తన వ్యాపారాన్ని కుమారి కొనసాగించుకోవచ్చని సీఎం స్పష్టం చేశారు. ఈ నేపథ్యంలో ఇది కల ఇది కలనా లేక నిజమా అన్నట్టుందన్నారు. మళ్ళీ హోటల్లో పెడతామని చెప్పేసి అసలు అనుకోలేదని, కానీ ముఖ్యమంత్రి ట్వీట్ చేయడం చాలా సంతోషంగా ఉందన్నారు. సీఎం రేవంత్ మా ఇంటికి శ్రీరాముడు అంటూ ఆమె కొనియాడారు. మళ్ళీ రామరాజ్యం వచ్చిందన్నారు. నిన్న హోటల్ని తీసివేయాలంటూ పోలీసులు వచ్చారు, కేసు ఫైల్ చేశారు, హోటల్ వ్యాన్ ను తీసుకెళ్లారన్నారు. ఇరవై నాలుగు గంటలు తిరక్క ముందే నా విషయంపై స్పందించిన సీఎం రేవంత్ రెడ్డి గారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలిపారు. హోటల్ దగ్గర ట్రాఫిక్ జామ్ అవుతుందంటూ ఇక్కడ నుంచి హోటల్ తొలగించాలని అధికారులు చెప్పారని, దీంతో చాలా బాధపడ్డారని, నిన్నటి నుంచి ఏడుస్తూనే ఉన్నారని చెప్పేసి ఇప్పుడు మనం ఏదైతే చూసామో ఆ యొక్క వార్తనే ఇక్కడ మనం చూస్తా ఉన్నాం. ఇకపోతే ఇట్లా ఈ ఇంకో మళ్ళీ ఇంకొక విషయం కూడా మాట్లాడుతూ ఏదైతే రోడ్ పక్కన ఉండి మేమైతే ఫుడ్ని ఆ ఇక్కడ పెడుతున్నామో, హోటల్ అయితే పెట్టుకుంటామో వారందరికీ కూడా ఒక స్థలాన్ని కేటాయించాలి. రాష్ట్ర ప్రభుత్వం స్థలాన్ని కేటాయించినట్లయితే మేము ఆ స్థలంలోనే మా హోటల్ని మా ఫుడ్ను విక్రయించుకొని మా కుటుంబ పోషణకి వాడుకుంటామని చెప్పేసి కూడా ఇక్కడ కుమారి గారు చెప్తున్నటువంటి సందర్భాలు కూడా చూస్తా ఉన్నాం. ఇకపోతే ఆమె అయితే ఒక ఏదైతే ఆ ఆనందాన్ని అయితే వ్యక్తం చేశారో ఇక్కడ కూడా మనం ఇక చూస్తా ఉన్నాం. ఇంకొక మరొక వీడియోతోటి మరొక అంశంతో మళ్ళీ కలుసుకుందాం. మీ కిరణ్ జూపల్లి.